పిల్లలు, మనము ఈరోజు పిల్ల దయ్యాలు కథ చెప్పుకుందామా?
Yes, teacher.
ఒక అడవిలో రెండు పిల్ల దయ్యాలు ఉండేవి. అవి ఎప్పుడు అల్లరి చేస్తూ నానా హంగామా చేసేవి. వాటి తల్లి చెప్పినా వాటి రాజు చెప్పినా వినేవి కావు. వాటికి పని పాట తెలియదు. ఎప్పుడు ఎవరినైనా ఏడిపించాలనుకునేవి. అవి ఒకనాడు అడవిలో తిరుగుతూ తిరుగుతూ హనుమంతుడు ఉన్న చోటికి వచ్చాయి. హనుమంతుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని రామా రామా అని జపం చేస్తున్నాడు. పిల్ల దయ్యాలు హనుమంతుడిని ఎగతాళి చేయడానికి పాట పాడాయి. హనుమంతా నీ బలమెంత, దోమంతా చలిచీమంతా, హనుమంతా నీ బలమెంత, ఈగంతా చిన్న ఈగంతా, హనుమంతా నీ బలమెంత, గోరంతా కోడి బూరంతా, హనుమంతా నీ బలమెంత, మట్టి పెళ్ళంతా కట్టె పుల్లంతా, హనుమంతా నీ బలమెంత, గుడ్డంతా కోడి గుడ్డంతా. హనుమంతుడికి బాగా కోపం వచ్చింది. పిల్ల దయ్యాల అల్లరి భరించలేకపోయాడు. తన తోకను పెంచి వాటిని కట్టివేశాడు. పిల్ల దయ్యాలు అయ్యో అని ఏడ్చాయి. అతన్ని వేడుకున్నాయి. ఇక నుండి ఏమాత్రం అల్లరి చేయం, బుద్ధిగా ఉంటామని పలికాయి. హనుమంతుడు జాలిపడి వాటిని వదిలివేసి ఉఫ్ అని ఊదాడు. ఆ గాలి తాకిడికి అవి ఎటు వెళ్ళి పడ్డాయో వాటికే తెలియదు.